సాక్షి దినపత్రిక బ్యూరో మస్తాన్ రెడ్డి విచారణ ముగిసింది. కల్తీ మద్యం తాగి నలుగురు మృతి చెందారంటూ తప్పుడు కథనం ప్రచురించడంపై ఈ నెల 13వ తేదీన ఆయన విచారణకు హాజరయ్యారు. మళ్లీ రెండోసారి నేడు నెల్లూరు రూరల్ పోలీస్ స్టేషన్లో విచారణకు వచ్చారు. విచారణ ప్రక్రియను ముగించిన పోలీస్ అధికారులు ఈ నెల 24వ తేదీన మరోసారి విచారణకు రావాల్సి ఉంటుందని చెప్పారు. ఈ నేపథ్యంలో పలువురు మీడియా సంఘాల ప్రతినిధులు స్టేషన్ వద్దకు చేరుకుని మస్తాన్ రెడ్డికి సంఘీభావం తెలిపారు. ఈ నెల 24వ తేదీన మరోసారి విచారణకు వెళ్లనున్న నేపథ్యంలో జరిగే పరిణామాలపై నెల్లూరులో ఆసక్తికర చర్చ జరుగుతోంది.
మొన్న ఈ నెల 8వ తేదీ సాక్షి దినపత్రికలో మద్యం సేవించి నలుగురు చనిపోయిన సంబంధించిన వార్తకి Nellore rural police station, Kaligiri police స్టేషన్లో సాక్షి పత్రిక మీద కేసులు నమోదు చేశారు. అందులో భాగంగా సాక్షి నెల్లూరు బ్యూరో ఇన్ఛార్జిగా నాకు, మా సాక్షి ఎడిటర్ ధనంజయ రెడ్డి గారికి 179 కింద నోటీసులు ఇచ్చి విచారణకు హాజరుగా చెప్పారు. మొన్న 14వ తేదీ విచారణకు రమ్మన్నారు. 14వ తేదీ విచారణకు వచ్చాను. తర్వాత ఈరోజు మళ్ళీ 17వ తేదీ కూడా విచారణకు రమ్మని చెప్పారు. 17వ తేదీ విచారణకు వచ్చినాక నాకు ఈరోజు డాక్టర్ అపాయింట్మెంటు, హెల్త్ బాగలేదని డాక్టర్ అపాయింట్మెంట్ ఉండడంతో నేను వచ్చి హాజరయ్యి రిక్వెస్ట్ చేసుకొని, సార్ మళ్ళీ 24వ తేదీ అంటే ఈరోజు డాక్టర్ అపాయింట్మెంట్ ఉంది, రేపు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ నేను శబరిమల దీక్ష తీసుకున్నందువల్ల అయ్యప్ప కొండకు వెళ్ళాల్సిన సందర్భంగా ఒకసారి రిక్వెస్ట్ చేసుకుని మళ్ళీ వాళ్ళకి లెటర్ రాసిచ్చాను. 24వ తేదీ నేను శబరిమల కొండకు దీక్ష కూర్చుకొని వచ్చి మళ్ళీ హాజరవుతానని చెప్పి రిక్వెస్ట్ చేశాను. దానికి వాళ్ళు ఓకే, పోలీసులు ఓకే చెప్పారు. దాంతో ఈరోజు ఆ వాయిదా పడింది. 24వ తేదీ మళ్ళీ వచ్చే ప్రయత్నం.
భారతదేశం ప్రజాస్వామ్య దేశము, దీనికి ఒక రాజ్యాంగం ఉంది. దీన్ని ఫస్ట్ గుర్తుపెట్టుకోవాలి. వ్యవస్థలన్నీ కూడా ఫోర్త్ ఎస్టేట్ ఉంది. ఫోర్త్ ఎస్టేట్లో మీడియా కానీ పత్రికలు కానీ ఇవన్నీ కూడా భాగం. సమాజంలో జరిగే అన్నీ కూడా మీడియాలు కానీ పత్రికలు కానీ చూపుతూనే ఉంటాయి. ఈ క్రమంలో ప్రభుత్వాలు ఈ రోజు ఒకటి ఉంటుంది, రేపు ఇంకో ప్రభుత్వం వస్తుంది. కానీ సమాజంలో ఏదైనా కూడా జరిగినప్పుడు ఒకవేళ సమాజంలో వచ్చే ఊహాగానాలు కూడా పత్రికల్లో రాస్తూ ఉంటారు, ఈ విధంగా జరిగి ఉండొచ్చు, లేదంటే ఈ విధంగా చనిపోయి ఉండవచ్చు అని. ఇదే క్రమంలో కూడా సాక్షి పత్రికలో ఒక కథనం వచ్చింది, అంటే నకిలీ మద్యం వల్ల చనిపోయి ఉంటారు అని చెప్పి స్థానికులు ఇచ్చిన విఆర్ఓ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం కానీ ఎఫ్ఐఆర్ నమోదైన విషయం ప్రకారం కానీ ఒక వార్త అయితే వచ్చింది. దీని ప్రకారం పోలీసులు వాళ్ళకి నోటీసులు ఇవ్వడం, లేకుంటే అర్ధరాత్రి పోయి ఆ సాక్షి దినపత్రిక బ్యూరో ఇక్కడ మస్తాన్ రెడ్డి కావచ్చు, లేదంటే ఎడిటర్ ధనంజయ రెడ్డి కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. నోటీసులు ఇవ్వచ్చు, కానీ అది కూడా చట్టబద్ధంగా చేయాలి. అర్ధరాత్రి పూట దొంగల అర్ధ వాళ్ళు ఇళ్ళకి పోయి నోటీసులు ఇవ్వాల్సిన అవసరం లేదు. సో ఏదైనా కూడా ఉంటే చట్టబద్ధంగా ఆఫీసులకు నోటీస్ ఇవ్వాలి, లేదంటే ఒక ఫోన్ కాల్ చేసినా కూడా నేరుగా కూడా పోలీస్ స్టేషన్కి వచ్చే పరిస్థితి ఉంది. ఇక్కడ ఎక్కడ కూడా వదిలి వెళ్ళిపోయే పరిస్థితి లేదు. కాబట్టి అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది, ప్రభుత్వాలు ఈ రోజు ఒకటి ఉంటాయి, రేపు ఒకటి ఉంటాయి. ఈ రోజు సాక్షి మీద వేశారు, లేదంటే ప్రభుత్వం మారిన తర్వాత వాళ్ళ మీద కూడా రివెంజ్లు ఇవన్నీ కాదు. ఏదైనా కూడా నాలుగో స్తంభం లాంటి ఈ ప్రజాస్వామ్యం, నాలుగో స్తంభం లాంటి పత్రికా రంగం కానీ మీడియాని కానీ ప్రజాస్వామ్యంలో సపరేట్గా అటు నాలుగో స్తంభం ఫోర్త్ ఎస్టేట్ లాగానే చూడాలి కానీ ఒక శత్రువు లాగానే ప్రభుత్వం ఇట తొక్కేకుంది అంతకు మించి కూడా వార్తలు రాస్తారు, లేదంటే సమాజంలో జరిగే అన్యాయాల అక్రమాలు నిత్యం కూడా చెప్తా ఉంటారు. కాబట్టి పోలీసులు ఇక్కడ ఎక్కడ కూడా లేదు, ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ఎన్ని చేస్తున్నారు కాబట్టి మొదట ప్రభుత్వం గుర్తించుకోవాలి. ఇలాంటి కేసులకి ఇలాంటి బెదిరింపులకి ఎక్కడా లొంగిపోరు. సాక్షి పత్రిక కాదు, ఈ సమాజంలో అనేక పత్రికలు మీడియాలు ఉన్నాయి కాబట్టి రాస్తూనే ఉంటారు. మీరు నోటీసులు ఇచ్చినంత మాత్రాన, అరెస్ట్ చేసినంత మాత్రాన ఎక్కడ కూడా ఈ మీడియాని కానీ లేదంటే పత్రికా రంగాన్ని గొంతు నొక్కేయలేరని చెప్పి ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం. ఈరోజు సాక్షి వచ్చిన కథనానికి అందరం కూడా సంఘీభావం తెలిపాం. ఒక యూనియన్లకు సంబంధం లేకుండా అన్ని కూడా అందరం వచ్చాం. ఈరోజు వాళ్ళకి అండగా నిలబడ్డాం కాబట్టి ప్రభుత్వం మరోసారి ఆలోచించాలి ఇలాంటి నోటీసులు కేసులు పెట్టేటప్పుడు.